అమెరికా రాజధాని ప్రాంత కాకతీయ సంఘ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. కమ్మ అంటే ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం. దీన్ని కాపాడుకోవడం మన బాధ్యత, తరతరాలకు అందించడం మన కర్తవ్యం. మారుతున్న జీవన ప్రమాణాలలో వస్తున్న విభిన్న పరిస్థితుల్ని పరిష్కరించుకుంటూ క్రమశిక్షణతో ముందుకు సాగడం కుటుంబ వ్యవస్థకు కాని సమాజానికి కాని శ్రేయస్కరమని భావిస్తూ మీ క్యాపిటల్ ఏరియా కాకతీయ సంఘం మన చరిత్ర కొద్దిగా నెమరు వేసుకోవడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం. కమ్మ అంటే పాలకులం, ఏలికలం, చరిత్ర కారకులం. మన సత్ప్రవర్తన, నడవడిక సమాజానికి ఆదర్శనీయం. మనుషుల్ని మనం మర్చిపోవచ్చు కాని చరిత్ర మర్చిపోదు. కాలగర్భంలో నిక్షిప్తమైన యోధులు, ముందు తరానికి మహోదయంగా నిలిచిన మార్గదర్శకులు ఎందరో ఉన్నారు. రారాజులుగా, నాయకులుగా, కవులుగా కాలాలు మారినా, కళలు కనుమరుగైనా ఎప్పటికీ నిస్వార్థ సేవకులు వీరు. శాసనాలు రాసిన వారి దగ్గర నుండి ప్రపంచాన్ని శాసించే వ్యక్తులు ఎందరో ఇక్కడి నుంచి వచ్చిన వారే. మట్టిని మనిషిని ప్రేమించే వ్యక్తులు, ప్రపంచానికి సాయాన్ని నేర్పిన స్ఫూర్తి కిరణాలు మనవారు. రాజకీయాలు, విద్య, వైద్యం, వ్యవసాయం, సాంస్కృతిక క్రీడలు, నైపుణ్యం కాదేదీ మన వారికి అనర్హం. అన్నిటిలోనూ అగ్రగాములుగా నిలుస్తూ, అందరినీ చైతన్యపరుస్తూ, భావితరాలకు బంగారు భవితను ప్రసాదిస్తూ మార్గదర్శకులుగా నిలిచారు, నిలుస్తున్నారు. ఒక్కసారి తెలుగు నేలకు, భారతావనికి ప్రపంచవ్యాప్తంగా వన్నె తెచ్చిన కొంతమంది మన వారిని స్మరించుకుందాం. జనహితం కోసం పనిచేసిన కాకతీయ రాజులు కాని, ముసునూరి ప్రభువులు కాని, జమీందారులైన వాసిరెడ్డి, పెమ్మసాని, బలుసు, మల్లెలా వంటి వారు కూడా మనవారే. స్వాతంత్ర్య ఉద్యమాన్ని వెన్నుచూపని వీరుల్లా ముందుండి నడిపించి చరిత్ర పుటల్లో చోటు సంపాదించారు. ప్రపంచానికి తెలిసిన వారు కొందరు, తెలియకుండా కనుమరుగైన వారు మరికొందరు. ఇందులో వీరపాండ్య కట్టబ్రహ్మన, కనిగంటి పాపారావు, త్రిపురనేని రామస్వామి చౌదరి, దుగ్గిరాల బలరామకృష్ణయ్య, వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ప్రజల జీవితంలో అత్యంత ప్రభావం చూపగలిగే రాజకీయ రంగంలో ఎన్నో కొత్త సంస్కరణలు తెచ్చారు మన పెద్దలు. బ్రిటిష్ కాలంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీ మునిస్వామి నాయుడు గారు, రైతే రాజు అని పేద రైతుల సంక్షేమం కోసం తన జీవితాన్ని అర్పించిన శ్రీ ఎన్జి రంగా గారు, తెలుగు ప్రజల ఆత్మాభిమానం కాపాడిన రాజకీయ రంగంలో చెరగని ముద్ర వేసిన శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాలనే ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ.
సామాన్య కార్యకర్తగా మొదలై దేశానికి ఉపాధ్యక్షుని స్థాయికి చేరిన శ్రీ వెంకయ్య నాయుడు గారు, ఆంధ్రదేశానికి ఆర్థిక వన్నె తెచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనవారే. ఒక దేశ సంపద దాని సంస్కృతి అయితే అసామాన్య రీతిలో తన పాత్రల ద్వారా సంస్కృతి పరిరక్షణకు సేవ చేసిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు, సాంఘికంలో తన ఆంగికం ద్వారా చెరగని ముద్ర వేసిన నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, మూకీల నుండి టాకీల దాకా తన సర్వస్వం అర్పించి కళామ తల్లికి సేవ చేసిన ఎల్వి ప్రసాద్ గారు, దీర్ఘకాలిక నిర్మాత అశ్విని దత్ గారు, సినీ రంగానికి వన్నె తెచ్చిన దర్శకులు రాఘవేంద్రరావు గారు, రాజమౌళి గారు, మరెందరూ మనవారే. ప్రజలకు వాస్తవమైన, విశ్లేషణాత్మకమైన మరియు పరిశోధనాత్మకమైన సమాచారాన్ని తమ భుజాలపైన వేసుకుని జనాలని ఉత్తేజపరుస్తూ పత్రికారంగంలో అక్షరయోధునిగా పేరుగాంచిన మహోన్నత వ్యక్తి, అసామాన్య శక్తి, ఈనాడు దినపత్రిక వ్యవస్థాపకులు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు, ఆంధ్రజ్యోతి, TV5, మహా టీవీ మరెన్నో కూడా మనవారివి. హైదరాబాద్ నగరాన్ని వైద్యానికే అగ్రగామిగా రూపుదిద్దుకోవడంలో అలుపెరగకుండా తమ జీవితాంతం కృషి చేసిన చేస్తున్న అగ్రగాములు మనవారే. విద్యా క్రీడా రంగాలలో నాణ్యత నైపుణ్యమైన సేవలు అందిస్తూ అభివృద్ధిలో ముందుంటూ జీవితాలకు మార్గదర్శకులైన కీర్తిశేషులు ఎంవివిఎస్ మూర్తిగారు, శ్రీ లావు రత్తయ్య గారు, శ్రీ మంచు మోహన్ బాబు గారు మరియు క్రీడారంగాలలో పుల్లెల గోపీచంద్, పెంట్యాల హరికృష్ణ, కోనేరు హంపి కూడా మనవారే. నేటి ప్రపంచంలో ఒక సమాజ గుర్తింపు ఆ సమాజ ఆర్థిక వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. ఈ రోజుల్లో రాజకీయాల్ని బలోపేతం చేస్తున్నది కూడా ఆర్థిక వ్యవస్థే. ఇందులో మనవారు కూడా ప్రముఖ పాత్ర వహిస్తూ మనకే కాకుండా సమాజహితం కోరి రాజకీయ రంగాన్ని ప్రభావితం చేస్తున్నవారు ఎందరో. అందులో కొందరు శ్రీ ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు, Andhra sugars, PSG group, Coimbatore, Galla Ramachandra Naidu, Amar Raja batteries, Reddy Veeranna, embassy office parks, Veeraiah Chowdary Nannapaneni, Natco laboratories, Ella Krishnamurthy, Bharat Biotech, Muralidevi, Divi's laboratories. ఎందరో మహానుభావులు. అందరికీ వందనాలు.
నదీ పరివాహక ప్రాంతాల్లో జీవిస్తూ సాయాన్ని, వ్యవసాయాన్ని ప్రపంచానికి నేర్పిన జాతి మన జాతి. భారతీయ సంస్కృతిని, వారసత్వాన్ని సంరక్షించడంలోనూ సుసంపన్నం చేయటంలోనూ అమెరికాలో ఉన్న కమ్మవారు కీలక పాత్ర పోషిస్తున్నారు. కాకతీయుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మన చరిత్ర నేర్పింది ఆనందంగా, ఆత్మగౌరవంగా ఎలా బ్రతకాలో. మన జాతిని మొత్తాన్ని ఒక వేదిక మీదకు తీసుకువచ్చి మన విలువలను చాటి చెబుదాం. మన పెద్దలు మనకిచ్చిన స్ఫూర్తితో మన ముందు తరాలకు ఉపయోగపడే కార్యక్రమాలు కలిసికట్టుగా చేస్తూ మనందరి ఉన్నతికి సహకరించుకుందాం. మరొక్కసారి అందరికీ ఇదే మన ఆహ్వానం. జై కాకతీయ సంఘం.